నేను ఇప్పటివరకు చెప్పింది నువ్వు వినలేదు. అయితే నువ్వు అంతా నువ్వేదో ఆ క్వశ్చన్ అడగాలన్నటువంటి తాపత్రయంతో ఉన్నట్టు కనిపించింది తప్ప నేను చెప్పిన దానికి సమాధానం వారి నుంచి రప్పించాలన్నటువంటి తాపత్రయం నీలో కనపడలేదు. నేనేమన్నా డేటా సెంటర్లో గూగుల్ సెటప్ చేసేటువంటి డేటా సెంటర్ స్వాగతిస్తామని చెప్పి చెప్పాను. మైక్రోసాఫ్ట్ ఏమీ ఆ రోజు డేటా సెంటర్స్ ఎస్టాబ్లిష్ చేయలేదు హైదరాబాద్లో, డెవలప్మెంట్ సెంటర్ పెట్టింది. డెవలప్మెంట్ సెంటర్ పెట్టడం వల్ల ఈరోజు అక్కడ ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు, అక్కడ ఎకో సిస్టమ్ డెవలప్ అయింది. సో నేననేది ఏంటంటే, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అచ్యుతాపురంలో బ్రాండిక్స్ తెచ్చారు, ఐడియా ఉంది కదా. ఎకరం రూపాయికి ఇచ్చారు ఆ రోజు, వెయ్యి ఎకరాలు ఎకరం రూపాయి చొప్పున. ఎందుకు ఇచ్చాం? అరవై వేల మందికి ఉపాధి కల్పిస్తారనేటువంటి కమిట్మెంట్ ఇచ్చారు కాబట్టి ఇచ్చాం. ఈరోజు నిజంగా బ్రాండిక్స్ అక్కడ స్థాపించడం వల్ల కదా అక్కడ ఎకో సిస్టమ్ డెవలప్ అయింది. ఈరోజు లక్ష మంది పనిచేస్తున్నారు అచ్యుతాపురం సెజ్లో, డైరెక్ట్ ఎంప్లాయీస్ లక్ష మంది ఉన్నారు అచ్యుతాపురం సెజ్లో. సో మనం అనేది ఏంటంటే, ఒక సంస్థ వచ్చినప్పుడు ఆ సంస్థ వల్ల ఇక్కడ ఉపాధి చేసినటువంటి పరిసర ప్రాంతాల్లో నేను ఇంకా ఇంకా ఇన్వాల్వ్ అవ్వలేదు, ఇంకా బాగా డీప్గా వెళ్ళలేదు, కానీ ఏదో మాకు ఇష్టం లేదు, వీళ్ళు వ్యతిరేకిస్తారు అనేటువంటి తప్పుడు ప్రచారం మా మీద చేస్తారనేటువంటి దాంట్లో ఇన్వాల్వ్మెంట్ అవ్వట్లేదు. కానీ ఎన్వైరన్మెంటల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. మీరు అమెరికా లాంటి డెవలప్డ్ కంట్రీస్లో వర్జీనియా అనేటువంటిది డేటా సెంటర్ హబ్. అది ఈరోజు ఆ పరిసర ప్రాంతాలన్నీ కూడా అక్కడ పెద్ద ఎత్తున పెద్ద రెవల్యూషన్ వచ్చింది అక్కడ. సో ఇప్పుడు నేను ఆ మాట చెప్పాను అనుకో, వాళ్ళకి ఇష్టం లేదు, లేనిపోయినటువంటి ప్రచారం చేస్తున్నారు. యూరోప్ లాంటి దేశాలు యూనియన్స్ లో, నెదర్లాండ్స్ లాంటి దాంట్లో కొన్ని దగ్గరలో అయితే వాళ్ళు టోటల్ గా రెస్ట్రిక్ట్ చేస్తారు వాళ్ళ ఎస్టాబ్లిష్మెంట్స్. సో ఇవి అనేకమైనటువంటి ఉన్నాయి. సో నేను అనేది ఏంటంటే, నీలాగా నేను కూడా కోరుకుంటున్నాను, గూగుల్ వాళ్ళని డెవలప్మెంట్ సెంటర్ దాని దీంతో పాటు డెవలప్మెంట్ సెంటర్ పెడితే ఉపాధి అనేటువంటి క్రియేట్ అయితే ఎకో సిస్టమ్ క్రియేట్ అవుతుంది అనేటువంటి మా సలహా. ప్రజలు, యువత అంతా అది కోరుకుంటున్నారు. సో దాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, గూగుల్కి ఎంత చేస్తున్నారు కదా, ఏ గూగుల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టొచ్చు కదా విశాఖపట్నంలో. ఒకళ్ళు డెవలప్మెంట్ సెంటర్ పెడితే అమరావతి పెడితే బాగుంది. ఈ ఆఫ్టర్ ఎఫెక్ట్స్ అన్ని కూడా మళ్ళీ విశాఖపట్నం దీన్ని ఒకవేళ డెవలప్మెంట్ సెంటర్ పెడితే ఓ అప్పుడు అమరావతి గారికి ప్రపోజ్ చేస్తాం. సో ఇవన్నీ కాదు, ఎక్కడైతే మనం ప్రపోజ్ చేసామో ఈ ప్రపోజ్ చేసినటువంటి ప్రాంతంతో ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో ఆ ఇష్యూస్ నివృత్తి చేయడం, ఇష్యూస్తో పాటు తను ఓవర్కమ్ చేసుకునేటువంటి దానికి ఆల్టర్నేటివ్ కూడా క్రియేట్ చేయాలనేటువంటిది మా తాలూకు సజెషన్. దాని నుంచి దాని దాని గురించి సమాధానం కోరుకుంటున్నాం ప్రభుత్వం నుంచి.
చెప్తున్నాం కదా మేము. అందుకనే అదానీ డేటా సెంటర్ ఎస్టాబ్లిష్ చేసినప్పుడు, వాళ్ళు ఫౌండేషన్ వేసినప్పుడు, ఆ ఫౌండేషన్ వేయకముందు డేటా సెంటర్స్ నుంచి ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుందనేటువంటిది మాకు తెలుసు. అందుకనే వంద కమిట్మెంట్ తీసుకున్నాం. IT towers establish చేసి మీరు ప్రమోట్ చేసి, ఈరోజు ఉదాహరణకి రహేజాస్ ఉన్నారు. రహేజాకి వంద ఎకరాల ల్యాండ్ ఇచ్చారు ఆ రోజు హైదరాబాద్లో రాజశేఖర్ గారు ఉన్నప్పుడు. ఈరోజు అందులోనే వాళ్ళు ఏంటి, రహేజా యొక్క ఏమి సొంత IT companies లేవు. వాళ్ళు ఎస్టాబ్లిష్ చేశారు, బిల్డింగ్స్ కట్టారు, కంపెనీలతో మాట్లాడుకున్నారు, ప్రమోట్ చేసుకున్నారు, అక్కడ తీసుకొని వచ్చి కంపెనీస్ ఎస్టాబ్లిష్ చేశారు. ఈ రోజు అక్కడ దగ్గర ముప్పై నలభై వేల మంది పనిచేస్తున్నారు ఆ IT park లో. మేము దాన్ని చేయమని చెప్పి అదానీని ప్రమోట్ చేశాం. సో మాకు ఉన్నటువంటిది ఆఫ్టర్ ఎఫెక్ట్స్ ఏంటి అన్ని అసెస్ చేసుకొని మేము కమిట్ కమిట్ అయ్యాం. Two hundred megawatt data center, అక్కడ ఉన్నటువంటి పవర్ రిక్వైర్మెంట్స్, వాటర్ రిక్వైర్మెంట్స్, ఒకవేళ సబ్మెరైన్ కేబుల్ వస్తే ఆ, ఆ ప్రాంతం మనం ఇచ్చినటువంటి దానికి దగ్గరగా ఉంటుంది. ఇవన్నీ ఆ రోజు నువ్వు ఇప్పుడు చెప్పింది నువ్వు వినలేదు. అయితే నువ్వు అంతా నువ్వేదో ఆ క్వశ్చన్ అడగాలన్నటువంటి తాపత్రయంతో ఉన్నట్టు కనిపించింది తప్ప నేను చెప్పిన దానికి సమాధానం వారి నుంచి రప్పించాలన్నటువంటి తాపత్రయం నీలో కనబడట్లేదు. నేనేమన్నా డేటా సెంటర్లో గూగుల్ సెటప్ చేసేటువంటి డేటా సెంటర్ స్వాగతిస్తామని చెప్పి చెప్పాను. మైక్రోసాఫ్ట్ ఏమీ ఆ రోజు డేటా సెంటర్స్ ఎస్టాబ్లిష్ చేయలేదు హైదరాబాద్లో, డెవలప్మెంట్ సెంటర్ పెట్టింది. డెవలప్మెంట్ సెంటర్ పెట్టడం వల్ల ఈ రోజు అక్కడ ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు, అక్కడ ఎకో సిస్టమ్ డెవలప్ అయింది. సో నేననేది ఏంటంటే, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అచ్యుతాపురంలో బ్రాండిక్స్ తెచ్చారు, ఐడియా ఉంది కదా. ఎకరం రూపాయికి ఇచ్చారు ఆ రోజు, వెయ్యి ఎకరాలు ఎకరం రూపాయి చొప్పున. ఎందుకు ఇచ్చాం? అరవై వేల మందికి ఉపాధి కల్పిస్తారనేటువంటి కమిట్మెంట్ ఇచ్చారు కాబట్టి ఇచ్చాం. ఈరోజు నిజంగా బ్రాండిక్స్ అక్కడ స్థాపించడం వల్ల కదా అక్కడ ఎకో సిస్టమ్ డెవలప్ అయింది. ఈరోజు లక్ష మంది పనిచేస్తున్నారు అచ్యుతాపురం సెజ్లో, డైరెక్ట్ ఎంప్లాయీస్ లక్ష మంది ఉన్నారు అచ్యుతాపురం సెజ్లో. సో మనం అనేది ఏంటంటే, ఒక సంస్థ వచ్చినప్పుడు ఆ సంస్థ వల్ల ఇక్కడ ఉపాధి ఏంటంటే ఏదైనా కావచ్చు. ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ అంటే ఏమిటి? కన్స్ట్రక్షన్ లో ఉన్నప్పుడు construction activity indirect employment. Construction జరుగుతున్నప్పుడు కావాల్సినటువంటి సో కాల్డ్ అదర్ యాక్టివిటీస్ ఏవైతే జరుగుతాయో వాటిని కూడా ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ అని చెప్పి చూపిస్తాం. సో ఒక క్లారిటీ లేకుండా రాష్ట్రానికి తద్వారా జరిగేటువంటి ఉపయోగాలు చెప్పకుండా కేవలం బ్రాండ్ గూగుల్ అనేటువంటిది ముందు పెట్టి మీ మార్కెటింగ్ కోసం దాన్ని వాడుకోవద్దు అనేటువంటిది మా తాలూకా మీకు సలహా. రెండోది, అటువంటి సంస్థల్ని సహజంగా అటువంటి పెద్ద కంపెనీలు రావడం అనేటువంటిది మన ప్రాంతం తాలూకా బ్రాండ్ ఇమేజ్ని డెఫినెట్గా మన బ్రాండ్ పెరుగుతుంది. గతంలో ఇన్ఫోసిస్ తీసుకొచ్చినప్పుడు కానీ, లేకపోతే టీసీఎస్ తీసుకొచ్చినప్పుడు కానీ, లేదా రాన్స్టాడ్ లాంటి కంపెనీలు తీసుకొచ్చినప్పుడు కానీ సో ఇవన్నీ కూడా మనం తీసుకొచ్చినప్పుడు మన బ్రాండ్ వాల్యూ అనేటువంటి పెరుగుతాయి. సో బ్రాండ్ వాల్యూతో పాటు రాష్ట్రానికి, రాష్ట్రం తాలూకా యువతకి, రాష్ట్ర రెవెన్యూస్కి ఏంటి ఉపయోగం అనేటువంటిది ప్రజలు కోరుకుంటా ఉన్నారు. మనం ఇన్ని ఫ్యాక్టర్స్లో వాళ్ళకి సహకరిస్తున్నాం, పవర్ సపోర్ట్ చేస్తున్నాం, వాటర్ సపోర్ట్ చేస్తున్నాం, ల్యాండ్ సపోర్ట్ చేస్తున్నాం, ఫైనాన్షియల్ బెనిఫిట్స్ ఇస్తున్నాం. సో ఇన్ని చేస్తున్నప్పుడు ఈ రాష్ట్రానికి కలిగేటువంటి మేలు ఏంటి అనేటువంటిది సంబంధించినటువంటి శాఖ మంత్రి గారు చెప్తారో లేదా ఈ ప్రభుత్వంలో పెద్దలు చెప్తారో, నిపుణులకు ఉన్నటువంటి ఆ అనుమానాలను ఏ రకంగా నివృత్తి చేస్తారో అనేటువంటిది ఎదురు చూస్తాం. సో డెఫినెట్గా ఏదన్నా ప్రమోషన్ అనేటువంటి జరిగే క్రమంలో అది గ్రౌండ్ చేసి దాన్ని ఒక స్థాయికి తీసుకొని వచ్చి నువ్వు దాని గురించి చెప్పుకున్నా తప్పులేదు. మనం చెప్పండి, లూలు గురించి ఎప్పటి నుంచి వింటున్నాం? మీరు నేను లూలు గురించి నాకు తెలిసి రెండు వేల పదిహేను పదహారు నుంచి వింటున్నాం. చివరికి మేము ఏదైతే ఆ రోజు చెప్పామో అదే ఈరోజు జరిగింది ప్రభుత్వంలో. కానీ ఏ సౌండ్ లేకుండా ఇనార్బిట్ మాల్ తీసుకొని వచ్చాం, ఏ ప్రచారం ఏ మార్కెటింగ్ లేకుండా ఇనార్బిట్ మాల్ తీసుకొచ్చాం ఈ ఈ ప్రాంతానికి, విశాఖపట్నం. మరో ఆరు నెలల్లో ఓపెనింగ్ సిద్ధంగా ఉంది. అది మా కమిట్మెంట్. ఈ ప్రాంతం పట్ల, ఈ ప్రాంతం తాలూకా భవిష్యత్ పట్ల, ఈ ప్రాంతం తాలూకా బ్రాండ్ ఇమేజ్ పట్ల ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి విజన్, మా తాలూకా కమిట్మెంట్ ఆ రకంగా ఉంటుంది. సో మాకు మా కమిట్మెంట్ లెవెల్స్ అవన్నీ ఆ రకంగా ఉండేవి. సరే, ఏదేమైనప్పటికీ దయచేసి ఈ విషయంలో, ఎందుకంటే దేశ ప్రధాని గారి దగ్గర నుంచి, అత్యంత పేరుగాంచినటువంటి గూగుల్ లాంటి సంస్థ దగ్గర నుంచి, ఈ దేశంలో రెండో అత్యంత సంపన్నుడైనటువంటి అదానీ గారు లాంటి వారి దగ్గర నుంచి, వీళ్ళందరి తాలూకా కృషి అనుకుంటారా, ఇన్వాల్వ్మెంట్ అనుకుంటారా, ఏదనుకుంటారో ఈరోజు ఈ ఎంఓయూ జరిగింది. ఈ కంపెనీ పేరు చెప్పి మనం మార్కెట్ చేసుకుందాం అనేటువంటి ఆ ఆతృతతో, ఆ లేకపోతే ఆ తాపత్రయంతో ఈ రకంగా జీవోలు, ఇన్ని ఇన్సెంటివ్స్, ఇన్ని కమిట్మెంట్స్ వాళ్ళకి ఇచ్చారు. సో దీనికి ఉన్నటువంటి ఈ అనుమానాలన్నింటినీ కూడా ఈ ప్రభుత్వం నివృత్తి చేయాలనేటువంటిది మీ ద్వారా వారిని మరొకసారి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఈరోజు తండ్రి కొడుకు ఇద్దరు కూడా గూగుల్ పేరిట గూగుల్ వచ్చేస్తుంది, గూగుల్ వచ్చేస్తుంది, ఎస్ గూగుల్ వస్తుంది, గూగుల్ డేటా సెంటర్ వస్తుంది. డేటా సెంటర్ ఏర్పాటు చేయమని తప్పలేదు, స్వాగతిస్తున్నాం. కానీ డేటా సెంటర్తో పాటు వాళ్ళ తాలూకా డెవలప్మెంట్ సెంటర్ కూడా పెట్టమనండి విశాఖపట్నంలో. కమిట్ చేయండి వాళ్ళని. ఒక ఇరవై వేల మందితోనో పదివేల మందితోనో ఒక డెవలప్మెంట్ సెంటర్ కూడా విశాఖపట్నంలో పెట్టమనండి.
పెడితే ఒక పదివేల మందో ఇరవై వేల మందో IT professionals ఈ ప్రాంతంలో ఉద్యోగాలు చేయడానికి వస్తే అప్పుడు ఎకో సిస్టమ్ అనేటువంటి డెవలప్ అవుతుంది. ఆ రోజు మేము ఇన్ఫోసిస్ తీసుకొని వచ్చాం. ఇన్ఫోసిస్ కమిట్మెంట్ పదివేల మంది ఎంప్లాయ్మెంట్ చేస్తామని చెప్పి ఇనీషియల్ గా పదిహేను వందలు రెండు వేలతో చేస్తాం. ఈ రోజు ఆ రెండు వేల మంది పనిచేస్తున్నారు ఇన్ఫోసిస్. సో ఇన్ఫోసిస్ లో ఎంప్లాయీస్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టింది కాబట్టి ఈరోజు ఇన్ఫోసిస్ కార్యకలాప కార్యకలాపాలు ఇక్కడ జరుగుతున్నాయి కాబట్టి ఆ రోజు మేము టీసీఎస్ ని రిక్వెస్ట్ చేసుకోగలిగాం. ఈరోజు టీసీఎస్ కూడా వారు ఆపరేషన్ స్టార్ట్ చేయడానికి రెడీ అవుతా ఉన్నారు. సో మీరు గూగుల్ తీసుకొచ్చేస్తున్నాం, గూగుల్ తీసుకొస్తున్నాం అని అంటే గూగుల్ డేటా సెంటర్ వస్తుంది తప్ప, గూగుల్ డెవలప్మెంట్ సెంటర్ వస్తే ఈ ప్రాంతంలో ఆ ఈకో సిస్టమ్ డెవలప్ అవుతుంది తప్ప గూగుల్ డేటా సెంటర్ వల్ల ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవుతుంది అనేటువంటిది, అది అవ్వదు అనేటువంటిది అందరికీ తెలుసు. అది మీరు కూడా కమిట్ అయ్యారు. ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలకి వచ్చేటువంటి ఉపాధి రెండు వందలు మాత్రమే అని చెప్పి మీరే చెప్తున్నారు. సో మా తాలూకా ఎపీల్ ఏంటంటే, ప్రజల తాలూకా ఎపీల్ ఏంటంటే, ఈ ప్రాంతంలో యువత తాలూకా ఎపీల్ ఏంటంటే, మీరు ఏదైతే ఎంత ఫెసిలిటీస్, ఎన్ని ఇన్సెంటివ్స్ మీరు ఈ సంస్థకి ఇస్తున్నప్పుడు అదే గూగుల్ సంస్థతో మాట్లాడి ఒక డెవలప్మెంట్ సెంటర్ ఒక పదివేల మందికో ఇరవై వేల మందికో ఇక్కడ ఒక సెటప్ చేయమని చెప్పి మా తాలూకా రిక్వెస్ట్. మీరు ఐదు వందల ఎకరాలు ఈ సంస్థకి ఇస్తున్నారు. ఈరోజు అనకాపల్లిలో కొంత ల్యాండ్ ఇస్తున్నారు, మురసల్లో కొంత ల్యాండ్ ఇస్తున్నారు, తరువాడలో ఆనందపురం మండలంలో కొంత ల్యాండ్ ఇస్తున్నారు. రేపు పొద్దున సబ్మెరీన్ కేబులింగ్ ల్యాండింగ్ స్టేషన్ దగ్గర కోస్ట్ కానుకొని, బీచ్ కానుకొని ఓ పదిహేను ఎకరాలు ఇరవై ఎకరాలు ఇస్తున్నారు. సో డిఫరెంట్ లొకేషన్స్ లో ఇస్తున్నారు. సో పాతిక ఎకరాల్లో ముప్పై ఎకరాల్లో డెవలప్మెంట్ సెంటర్ పెట్టమనేటువంటిది ఈ ప్రాంత ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలు కానీ వారి తాలూకా ఎపీల్ని ఈరోజు ప్రభుత్వం ముందు పెడతా ఉన్నాం. దీనికి సమాధానం చెప్పమని చెప్పి కోరుతా ఉన్నాం. దీంతో పాటు ఒక డేటా సెంటర్ ఏర్పాటుకి
వైసీపీ ఆఫీస్,
పవర్ రిక్వైర్మెంట్స్
కృష్ణ కాలేజ్.
సహజంగా వన్ గిగావాట్ డేటా సెంటర్కి గంటకు కావాల్సింది పది లక్షల యూనిట్ గంటకి. నేను చెప్పేది గంటకి అంటే one million units per hour, one gigawatt develop data center. ఈరోజు మన విశాఖపట్నం నగరం అంతా కలిపి అంటే జీవీఎంసీ పరిధిలో గంటకి ఎన్ని యూనిట్లు కాలుతున్నాయో తెలుసా మీకు? మొత్తం జీవీఎంసీ పరిధిలో గంటకి ఈ డొమెస్టిక్ కానీ ఇండస్ట్రియల్ కానీ లేకపోతే అదర్ పర్పస్ అన్ని కలుపుకుంటే గంటకి usage usage one million units.
అంటే ఇరవై నాలుగు గంటలకి రెండు ఇరవై నాలుగు మిలియన్ యూనిట్ రిక్వైర్మెంట్. అంటే ఈక్వల్ టు విశాఖపట్నం లాంటి పెద్ద నగరానికి గంటకి ఎంతైతే రిక్వైర్మెంట్ ఉందో ఈ గంటకి వన్ గిగావాట్ డెవలప్మెంట్ డేటా సెంటర్కి అంత రిక్వైర్మెంట్ ఉంది. కాదంటే తప్పులేదు. ఒక కంపెనీ వచ్చినప్పుడు ఆ కంపెనీకి రిక్వైర్మెంట్స్ ఉన్నప్పుడు ఆ పవర్ సప్లై కానీ లేదా దానికి సంబంధించినటువంటి వాటర్ సప్లై కానీ దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలుగా ప్రభుత్వాల మీద ఉంది. అందులో ఏ రకమైనటువంటి సందేహం లేదు.